ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా సుమాభివందనాలు. ఈరోజు నేను మీతో చర్చించాలనుకుంటున్న ఆలయం హంసలదీవిలో ఉన్నటువంటి శ్రీ వేణుగోపాల స్వామి వారి ఆలయం గురించి మరియు ఆలయ విశేషాల గురించి ఈ రోజు వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం హంసలదీవిలో వేణుగోపాల స్వామి వారి ఉత్సవాలు మాఘమాసంలో అత్యంత వైభవంగా జరుగుతాయి. ఆ కళ్యాణాన్ని తిలకించేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో వేంచేస్తూ ఉంటారు. కాకిలా కలకాలం బ్రతికే కన్నా హంసల 6 నెలలు బ్రతకడం మేలన్న నానుడి అనాదిగా అందరి నోటి నుండి వినిపిస్తూనే ఉంటుంది. అయితే అలాంటి చరిత్రకు ప్రత్యక్షంగా అద్దం పట్టి నిలిచేగా ఉండే ప్రదేశమే హంసలదీవి. ఇది ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లాలో పవిత్ర కృష్ణానది సముద్రంలో కలిసే ప్రదేశాన్ని హంసలదీవిగా పిలుస్తూ ఉంటారు. మహారాష్ట్రలో పుట్టి వేల కిలోమీటర్లు పరవళ్లు తొక్కుతూ ఇక్కడ సాగరంలో సంగమిస్తుంది. దీనిని చాలా పవిత్ర స్థలంగా భావిస్తారు. ఈ ప్రదేశంలో రుక్మిణి సమేత వేణుగోపాల స్వామి వారి ఆలయం ఉంది. హంసలదీవిగా చెప్పబడుతున్న ప్రాంతంలో దేవతలు పుణ్యస్నానాలు చేసి ఒకే ఒక్క రాత్రిలో వేణుగోపాల స్వామి ఆలయాన్ని నిర్మించారని మన పురాణ గాథలు చెబుతూ ఉన్నాయి. దేవతలు ఆలయాన్ని నిర్మిస్తున్న సమయంలో తెల్లవారుతుండగా ఓ మనిషి అది గమనించడంతో ఒక్కసారిగా దేవతలంతా శిలలుగా మారిపోయారని చెబుతూ ఉంటారు. ఆలయంలో ఉన్న విగ్రహాలు వారివేనని, అసంపూర్తిగా ఉన్న ఆలయ గాలి గోపురమే ఇందుకు నిదర్శనమని భక్తులు చెబుతూ ఉంటారు. హంసలదీవికి మరి ఒక పురాణ కథ కూడా ప్రాచుర్యంలో ఉంది. పూర్వకాలంలో ప్రజలు తాము చేసిన పాపాలు తొలగించేందుకు గంగా నదిలో స్నానం చేసేవారు. జనం పాపాలు నదిలో వదులుతూ ఉంటే ఆ భారాన్ని మోయలేనటువంటి గంగాదేవి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు వద్ద తన బాధను వ్యక్తం చేస్తుంది. పాపాలకు ప్రతీకగా భావించే నలుపు రంగును ధరించి ఉండే కాకి రూపంలో పుణ్యనదుల్లో స్నానం ఆచరించమని శ్రీ మహావిష్ణువు గంగాదేవిని సూచిస్తాడు. ఎక్కడైతే నలుపు రంగు తెలుపుగా మారుతుందో అప్పుడు నీకు పాప ప్రక్షాళన లభిస్తుందని శ్రీ మహావిష్ణువు ఆయనకు చెప్తాడంట. విష్ణుమూర్తి సూచనతో గంగాదేవి అనేక నదుల్లో స్నానం ఆచరించి చివరికి హంసలదీవి ప్రాంతాన్ని చేరుకొని సాగర సంగమ ప్రాంతంలో స్నానం ఆచరించగా నలుపు రంగు కాస్త తెలుపుగా మారిపోయిందంట. అందుకే ఈ ప్రాంతానికి హంసలదీవిగా పేరొచ్చిందని మన పెద్దలు చెబుతూ ఉంటారు. హంసలదీవి ఉన్నటువంటి వేణుగోపాల స్వామి ఆలయం ఎంతో విశిష్టమైనదిగా భక్తులు భావిస్తూ ఉంటారు. ఆలయం లోపల స్తంభాలపై రాయబడ్డ లిపిని దేవలిపిగా చెప్తూ ఉంటారు. సంతానం లేని వారు ఈ స్వామిని దర్శించుకుంటే సంతానం కలుగుతుందని వారి నమ్మకం. కుప్ప వంశీయులు ఆలయ నిర్వహణ చూస్తూ ప్రతి ఏటా కళ్యాణోత్సవాలు నిర్వహిస్తూ ఉంటారు. ఈ ఆలయాన్ని విజయవాడ కనకదుర్గమ్మ ఆలయ దత్తత తీసుకొని పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టింది. అలాగే స్వామివారి ఉత్సవాలు మాఘమాసంలో అత్యంత వైభవోపేతంగా జరుగుతాయి. 3 రోజుల పాటు జరిగే ఈ ఉత్సవ వేడుకలు మూడో రోజు సముద్ర స్నానం ఆచరించే కార్యక్రమం కూడా ఉంటుంది. ఆ రోజు భక్తులు పెద్ద సంఖ్యలో సాగర సంగమ ప్రదేశంలో స్నానం ఆచరిస్తారు. రథోత్సవ కార్యక్రమాన్ని కన్నుల పండుగగా నిర్వహిస్తారు. కార్తీక మాసంలోని ప్రత్యేక పూజలు, సముద్ర స్నానాలతో ఈ ప్రాంతమంతా ఆధ్యాత్మిక వాతావరణం కనిపిస్తుంది. విజయవాడ, గుంటూరు జిల్లాల నుంచి భక్తులు హంసలదీవిని చేరుకోవచ్చు. మరి తెలుసుకున్నారు కదా హంసలదీవి క్షేత్రం యొక్క విశేషాలు. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. ముందుగా.